Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పన్నెండవ తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే కొద్దిగా తగ్గింది అని చెప్పొచ్చండి. అండ్ చాలా వరకు తోటల దగ్గర ఎక్కువ టమోటా అనేది సేల్ చేసుకుంటున్నారు ఫార్మర్స్ అన్న వాళ్ళు, కొంచెం మచ్చ ఇలాంటివన్నీ ఉన్నందువలన. అండ్ అక్కడికే ప్రైజెస్కి కొంచెం అంటే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అయ్యే ప్రైజెస్ దొరుకుతుందో ఏమో, బట్ అక్కడైతే సేల్ చేసుకుంటున్నారు. అండ్ ప్రైజెస్ వచ్చేసి అక్కడ రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు అక్కడ అంటే పెద్ద బాక్స్ తోట దగ్గరే తీసుకుంటున్నారు బయ్యర్స్. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే కనుక రెండు లక్షల పదహైదు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. Two lakhs fifteen thousand plus boxes వచ్చిందనమాట. అండ్ ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you.